మూడు సంవత్సరాలుగా తన బాడీగార్డ్ పైన తీవ్రంగా ప్రేమలో ఉన్న ఒక అమ్మాయి ఈరోజు అతన్ని పట్టించుకోకుండా నేరుగా తన కారులో కూర్చుంది. దీనిని చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గతంలో ఈ అమ్మాయి ఎప్పుడూ అతనికి దగ్గరవ్వడానికి ప్రయత్నించేది. అందుకే అతను ఇది ఆమె యొక్క కొత్త నాటకమని భావించాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటి అంటే ఆమె అతన్ని తన హృదయం నుండి చాలా కాలం క్రితమే అతన్ని తొలగించింది. వాస్తవానికి గత రాత్రి ఆ అమ్మాయికి ఒక పెద్ద నిజం తెలిసింది. ఆమెను మూడు సంవత్సరాలుగా ప్రేమిస్తున్న అబ్బాయి నిజానికి బాడీగార్డ్ కాదు, ఒక వైట్ మూన్ లైట్ దగ్గరికి వెళ్ళడానికి బాడీగార్డ్గా మారిన ఒక రాజవంశీకుడు. ఈ విషయం తెలుసుకున్న ఆ అమ్మాయికి చాలా బాధ కలిగింది. అప్పుడే ఆమె అర్థం చేసుకుంది, మూడు సంవత్సరాలుగా ఆమె ఎంత ప్రేమించినా అతను ఎందుకు ఆమె వైపు ఒక్క అడుగు కూడా వేయలేదని. ఆ వ్యక్తి మొదటిసారి కలిసినప్పుడు ఆమె మొదటి చూపులోనే ప్రేమలో పడింది. అందుకే అప్పటి నుండి ఆమె అతన్ని ఆకర్షించడానికి ప్రతిరోజు కొత్తగా ఏదో ఒకటి ప్రయత్నించేది. కానీ అతను ఎప్పుడూ దగ్గరికి రాలేదు. ఒకరోజు ఆమె రహస్యంగా అతను తన సవతి సోదరి ఫోటోను ప్రేమగా తాకడం చూసింది. అప్పుడే ఆమెకు నిజం అర్థమైంది. తాను కేవలం ఒక మార్గం కోసం, ఒక నిజం తెలుసుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాడు అని ఆమె అర్థం చేసుకుంది. ఇంతలో ఆమె తండ్రి ఆమెను సీఏ కుటుంబం యొక్క కొమాటో టోస్ట్ కొడుకును తన సవతి సోదరి స్థానంలో వివాహం చేసుకోమని బలవంతం చేయడం ప్రారంభించాడు. దీనిని విన్న ఆ అమ్మాయి వెంటనే అంగీకరించింది. ఆమె నేరుగా తన కారులోకి ఎక్కి తన రాబోయే వివాహం కోసం ఆభరణాలు కొనడానికి షాప్కు వెళ్ళాలి అని చెప్పింది. కానీ అక్కడ కూడా ఆమె సవతి సోదరి ఆమెను వెంబడించింది. ఆమె అమ్మాయి కొనబోయే అదే నెక్లెస్ను కోరుకుంది. ఆమె అహంకారపు పూరిత సోదరి, నాకు నెలకు ఐదు బిలియన్ యుఎన్ పాకెట్ మనీ వస్తుంది, ఈ అమ్మాయికి ఏమీ లేదు అని నమ్మింది. కానీ ఆమెకు తెలియనిది ఏమి అంటే ఆ అమ్మాయికి ఇప్పుడు పది బిలియన్ యుఎన్లు ఉన్నాయి. కాబట్టి ఆ అమ్మాయి నిశ్చలంగా ఆ నెక్లెస్ను కొనుగోలు చేసింది.